తూప్రాన్ మండలం మల్కాపూర్లో వర్షం బీభత్సం సృష్టించింది. కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో ఇండ్లలోకి వర్షపు నీరు వచ్చి చేరి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. గ్రామంలోని ఆరో వార్డులో అండర్ డ్రైనేజీ నిర్మాణం కోసం నెల క్రితం తవ్వి వదిలివేశారని ప్రజలు ఆరోపించారు. దీంతో గురువారం కురిసిన వర్షానికి వర్షపు నీరు, మురుగు నీరంతా ఇండ్లలోకి చేరి ఇంట్లోని సామాగ్రి, బియ్యం, వస్తువులు తడిచిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయమై అధికారులకు తెలిపినా పట్టించుకున్న నాథుడే కరువయ్యాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో చిన్నపాటి వర్షానికి వర్షపు నీరు, మురికి నీరు ఇండ్లలో నీరు చేరటంతో చిన్న పిల్లలు, వృద్ధులు రోగాల బారిన పడుతున్నారని ఆరోపించారు. వెంటనే తమ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
పెద్దింటి అర్ల కూర, పెద్దింటి అర్ల కూడా ఉన్నాయి.
మొత్తం నిండిపోయిందా?
మొత్తం
అయ్యో, వస్తున్నాయి వస్తున్నాయి. నేను చేస్తే ఏం చేసేది ఉంది ఇప్పుడు? ఇల్లు
ఆ ఇంట్లోది పెద్దింటి అర్లది
ఆర్లకు కూడా పోయినాయి.
పాడుగా. మూడు రెడీ చేసిన మూడు రెడీ చేసిన ప్రపంచానికి ఇట్లా ఉంటుంది.
మరి ఏమని తాతను పెంచు.
సాతను నీళ్ళు అన్ని మొత్తం రావాలి.
అవును, మరి పోయినసారి కూడా పెట్టినాం ఫోన్లలో.
గ్రూపులో పెట్టాలి.
మీ ఇంట్లోకి వస్తూనే లొల్లి అయ్యాడు.
ఇప్పుడు పెడతా.
పెట్టుకో. ఏమైనా అంటే మీ ఇంటికి వస్తే లొల్లి పెట్టుకుంటారా అంట. పెట్టు, చక్కగా పెట్టు.
మొన్న సద్ద.